సాయంత్రం మన పోరుమామిళ్లలోని రంపాడు రోడ్డులో గంజాయి అమ్ముతున్న ఒక ముగ్గురిని అరెస్ట్ చేసి వాళ్ళ దగ్గర నుంచి 2570 గ్రాములు, అంటే 2 కేజీల 570 గ్రాములు సీజ్ చేయడం జరిగింది. వీళ్ళ ముగ్గురులో ఆసిఫ్ అని ఇతను మైదుకూరు, అతను వాళ్ళ అవ్వ తాత ఊరు మన పోరుమామిళ్ళ. ఈ ఆసిఫ్ అనేవాడు గత 7 ఏళ్ల క్రితం హైదరాబాద్లో ఉండి, హైదరాబాద్లో ఉన్నప్పుడు ఈస్ట్ గోదావరి అక్కడ పోయి అక్కడ నుంచి గంజాయి సరఫరా చేస్తూ పోలీసులు దొరికి నల్గొండలో కేసు పెట్టినారు. నల్గొండలో ఆ జైల్లో ఉన్నప్పుడు ఒకడు పవన్ అనేవాడు వానికి పరిచయం అయ్యి రాజమండ్రి వెళ్ళింది. ఈ పవన్ గారి ద్వారా పోయి ఇక్కడ నుంచి పోయి గంజాయి తెచ్చుకొని మన చుట్టుపక్కల గ్రామాల్లో, చుట్టుపక్కల టౌన్లలో అమ్మేవాడు. ఈ ఆసిఫ్ మన కడప జిల్లాలోని ప్రొద్దుటూరు, కడప, దువ్వూరు, మన పోరుమామిళ్ళ, కలసపాడు ఈ గ్రామాల్లో అక్కడ నుంచి సరఫరా తెచ్చి ఇక్కడ అమ్మి వాళ్ళకి ఇచ్చేవాడు. వీళ్ళు ఇక్కడ అమ్ముకొని అతనికి డబ్బులు చెల్లించేవారు. ఈ విషయంలో కడపలో, ప్రొద్దుటూరులో, తర్వాత దువ్వూరులో కూడా ఇతని పైన కేసు ఉంది. అయితే అక్కడంతా పోలీసు నిఘా ఉందని ఇక్కడ వచ్చి మన పోరుమామిళ్ళ వాళ్ళ అవ్వల ఊర్లో పోరుమామిళ్ళలో ఒక <clears throat> రోజు నుంచి ఇక్కడే ఉన్నాడు. ఈరోజు ఉదయం మనకు ఇన్ఫర్మేషన్ రావడంతో ఇతను రంపాడు రోడ్లో అమ్ముతానని చెప్పి పోతే ఇతనితో పాటు వావిళ్ళ వెంకటయ్య, కలసపాడు విలేజ్, కలసపాడు హెడ్ క్వార్టర్, తర్వాత మహమ్మద్ గౌస్ అని మన పోరుమామిళ్ళ కాపు స్ట్రీటు, వీళ్ళ ముగ్గురిని అరెస్ట్ చేసి వాళ్ళ దగ్గర నుంచి 2 కేజీల 570 గ్రాములు గంజాయి మరియు ఒక 1000 రూపాయల డబ్బులు స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈ పవన్ అనే వాడిని ఇంకా అరెస్ట్ చేయాల్సి ఉంది. ఈ గంజాయి ఎవరైనా అమ్మినా, ఎవరైనా తాగినా వారిపైన కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. మీకు కానీ లేకుంటే ప్రజలకు కానీ ఈ గంజాయి అమ్మడం గురించి కానీ తాగడం గురించి కానీ ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉన్నట్లయితే వెంటనే నాకు కానీ మా ఎస్ఐకి కానీ లేదా 100 డయల్ ద్వారా కానీ పోలీసుకు ఇన్ఫర్మేషన్ ఇస్తే మేము వారిపైన కఠినమైన చర్యలు తీసుకుంటాము.